ఇటీవలే కాలంలో సోషల్ మీడియాలో బాగా పాపులర్ అయిన పేరు అలైక్య చిట్టి పికిల్స్ అలైక్య చిట్టి పికిల్స్ అనేది కాంచర్ల అలై అనే యువతి నిర్వహిస్తున్న వ్యాపారం అని వివిధ రకాల తయారు ఆన్లైన్ లో విక్రయిస్తుంటారు ఇన్స్టా వేదికగా ముగ్గురు అక్క కలిసి ప్రారంభించిన ఈ పికిల్స్ దేశ బాగా సక్సెస్ అయ్యి అందరినీ రీచ్ అయ్యింది అయితే గతంలో రమ్య అనే అమ్మాయి కస్టమర్స్ తో దురుసుగా మాట్లాడిన ఆడియో వైరల్ కావడంతో ఈ వివాదం రచ్చకెక్కింది ఆ వివాదం ఇటీవలే ఎట్టకెలకు సర్దు దీంతో మళ్లీ అక్క చెల్లెళ్లు పికిల్స్ వ్యాపారం ప్రారంభించారు ముగ్గురులో హీరోయిన్ లుక్స్ ఏమాత్రం తక్కువ కాకుండా ఉండే రమ్య మరోసారి తన అందాలను అరబోస్తూ ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ చేస్తోంది తాజాగా రమ్య తన ఇన్స్టా ఖాతాలో ఒక హాట్ వీడియో అప్లోడ్ చేస్తుంది అయితే రమ్య అలా చేయడంపై తీవ్రమైన వ్యతిరేకత నెటిజన్స్ నుంచి ఎదుర్కొంటుంది ఆమె బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి కానీ రమ్య మాత్రం కుర్రాళ్ళ అటెన్షన్ క్యాచ్ చేసుకుంటే వీలైనంత మందికి రీచ్ కావడం కోసం ఇలా చేస్తున్నట్టు నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు ఇక తాజాగా ఈమె బిగ్ బాస్ సీజన్ నైన్ లో ఒక కంటెస్టెంట్ గా పాల్గొనే అవకాశం వచ్చిందని సమాచారం ఇప్పటికే పలు సినిమాల్లో నటించిన రమ్య కేవలం కొంతమందికి మాత్రమే సుపరిచితమైంది ఇప్పుడు బిగ్ బాస్ షోలోకి వచ్చిన తర్వాత ఆమె కోట్లాది మంది బుల్లితెర ఆడియన్స్ కి దగ్గర కానుంది మరి బిగ్ బాస్ లో రమ్య ఎలాంటి పర్ఫార్మెన్స్ ఇస్తుందో చూడాలి